సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. Sai భక్తులందరికీ నమస్కారమండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ saibaba ఆశీసులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. అలాగే మీరు కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డా, శ్రద్ధగా విను. జీవితంలో అస్సలు సాధ్యం కాని ప్రయాణం అంటే అసలు ప్రారంభించినిదే. అస్సలు ప్రారంభించలేని పని అసాధ్యంగా కనిపిస్తుంది. ఒంటరినని, ఎవరో తోడొస్తారని ఎదురు చూస్తూ ఎంతకాలం మోసపోతావ్? ముందుకు కదలిరా, రేపటి గెలుపు నీదే. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో, మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. ఎన్ని మతాలు ఉన్నప్పటికీ అసలైన మతం మానవత్వం మాత్రమే. తలదించుకున్న ప్రతివారు తప్పు చేసినట్టు కాదు, తగ్గిన ప్రతివారు చేతకాని వారు కాదు. కొన్నిసార్లు నగ్గడం కంటే తగ్గడం వల్లే మంచి జరుగుతుంది. చావుని కూడా చంపాలంటే నలుగురి కోసం బ్రతకాలి. ఓటమిని ఓడించాలంటే గెలిచే వరకు పోరాడాలి. మార్పు మనలో ఆహ్వానించలేనప్పుడు ఎదుటివారిలో ఆశించకూడదు. నేటి నీ పరిస్థితిని చూసి రేపటి నీ స్థితిని ఊహించకు. నీ స్థితి మారటానికి ఒక్క క్షణం చాలు. ధైర్యాన్ని కోల్పోకు. కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ దొరికినప్పుడు తెలుస్తుంది, మరికొన్నిటి విలువ కాలం గడిచిన కొద్ది తెలుస్తుంది. వస్తువు పగిలితే శబ్దం వస్తుంది, కానీ మనసు పగిలితే మాత్రం నిశ్శబ్దం వస్తుంది. ఒక్కసారి మనసు చచ్చిపోతే మాట్లాడాలి అనే ఆలోచన కూడా చచ్చిపోతుంది. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవించక తప్పదు. కాలం తప్పక సమాధానం చెబుతుంది. అరిస్తే గెలిచినట్టు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండడమే మనిషి గొప్ప లక్షణం. మనిషికి పొగరున్న పర్వాలేదు, కానీ నటన ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం ఉండకూడదు. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలి అని రాసిపెట్టింది ఏది ఆగదు. రాలేదని కృంగిపోకు, వచ్చిందని పొంగిపోకు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే, కానీ జరిపించేది అంతా ఆ భగవంతుడే. కోపం వలన మనిషి తనను తాను మర్చిపోయి ఆలోచన కోల్పోతాడు. దాంతో బుద్ధి కూడా నశిస్తుంది. చివరకు నాశనం అవుతాడు. దేనికి నిరాశ చెందనవసరం లేదు. బలహీనమైంది మన పరిస్థితులు మాత్రమే, మనం కాదు. అతిగా పూసుకుంటే గంధం కూడా ప్రమాదమే. కొన్ని బంధాలు కూడా అలాంటివే. ఇన్ని మంచి సందేశాల్లో మీకు ఏ సందేశం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై sairam.